జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆహ్వానం. ఈ నెల 18వ తేదీ ఆదివారం నాడు కావలి బృందావనం కళ్యాణ మండపం నందు నూతన కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య ప్రముఖులు మరియు కావలి ఎమ్మెల్యే విచ్చేస్తున్నారు. కావున ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు.
జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.
నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
కోల్కత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యను నిరసిస్తూ నెల్లూరు జిల్లా కావలిపట్నంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ ఆధ్వర్యంలో డాక్టర్లు నిరసన చేపట్టారు. ఈ మేరకు కావలి స్థానిక ప్రభుత్వ ఏరియా వైద్యశాల ముందు నిరసన శిబిరం ఏర్పాటు చేసి వైద్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి నినాదాలు చేస్తూ నేరస్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. వీరికి పలు ప్రజా సంఘాలు, కళాశాల విద్యార్థులు, స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వచ్చి మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైద్యులంటే దేవుళ్లతో సమానమని, అలాంటి డాక్టర్పై జరిగిన ఇలాంటి దాడి, హత్య చాలా బాధాకరమని అన్నారు. హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కావలిలో వైద్యులకు తాను అండగా ఉంటానని ఆయన భరోసా కల్పించారు.
ఖండించాలి. We want justice. We want justice. We want justice. We want justice. ఈ నిరసన దేనికోసం? ఈ నిరసన దేనికోసం?
కొన్ని కోట్ల మందికి వాళ్ళు ప్రాణదానం చేసేటువంటి వ్యక్తులు డాక్టర్స్. నిరంతరం కూడా విద్యను అభ్యసిస్తూ దినదినం జరిగే టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ వచ్చేటువంటి కొత్త కొత్త మెడిసిన్స్ని, టెక్నాలజీని నిరంతరం కూడా అన్వేషిస్తూ నిరంతరం విద్యార్థిగానే బతుకుతూ మనల్ని బతికించడం కోసం పరితపించే పవిత్రమైన వృత్తిలో ఉన్న డాక్టర్ ఒక మానభంగంలో ఈ విధంగా మన దేశం కోల్పోవటం, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా డాక్టర్లందరికీ కూడా ఈ దేశంలో న్యాయం జరుగుతుంది.
అందరూ కూడా ధైర్యాన్ని కూడగట్టుకుని ఇటువంటప్పుడే మన అందరం కూడా సంఘీభావం చెప్పాలి. మేమందరం మీ వెనక ఉన్నామన్న నమ్మకాన్ని మనం వాళ్ళకి అందించాల్సినటువంటి అవసరం అంతా కూడా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా నిరంతరం కూడా ఆయన పర్యవేక్షణలో నడుస్తుందనే విషయాన్ని కూడా మీరు నమ్మండి. ఏ ఒక్క కించిత్ ఇబ్బంది జరిగినా ఈ రాష్ట్రంలో ఒప్పుకునే ప్రసక్తే జరగదు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పరితపించే ప్రభుత్వం, ప్రజల కోసం ఉండేటువంటి ప్రభుత్వం. ప్రతి ఒక్కరు మాన దాన ప్రాణాలు అన్నింటినీ కూడా కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, ఇటువంటి విషాద సంఘటన వచ్చినప్పుడే మనందరిలో మానసిక స్థైర్యం పెరగాలి. మనందరం కూడా ప్రతి సివిలియన్స్ అందరూ కూడా ప్రజలు డాక్టర్కి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, తోడుండాలి. ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. తప్పకుండా దోషుల్ని శిక్షించడం జరుగుతుంది. దాదాపు 9 నుంచి 12 మంది సభ్యులు దీంట్లో పాల్గొన్నట్టు ఆల్రెడీ ప్రాథమిక విచారణలో కొంత సమాచారాన్ని సేకరించినట్టుగా కూడా ఉంది. కాబట్టి డాక్టర్స్గా మీకు తెలియంది కాదు, చట్ట పరిధిలో ఉన్నటువంటి విషయాల మీద గోప్యత ఎక్కువ ఉంటుంది. మీరు కూడా పోస్ట్ మార్టం చేసినా కూడా విషయాలను వెల్లడించలేటువంటి విషయం మీకు కూడా తెలుసు. ఇప్పటికే ఈ రాష్ట్రం, ఈ దేశ ప్రభుత్వాలు, కలకత్తా ప్రభుత్వం కావచ్చు లేదా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద చాలా సీరియస్గా తీసుకుని డిటెక్ట్ చేస్తున్నారు. తప్పకుండా దోషులకి అన్యాయం జరుగుతుంది అనే విషయం మటుకు తప్పకుండా నమ్మి ఆ పాప ఆత్మశాంతికి మనందరం కూడా శాంతి చేకూరే విధంగా దోషులు శిక్షించినాడు. ఆ తల్లి పడ్డ బాధ, తల్లి పడ్డ అనుభవించిన అనుభవం తప్పకుండా ఆ పాపకి న్యాయం జరుగుతుంది, ఆ కుటుంబ సభ్యులకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి కావలి నుంచి మీ గళం తరపున నేను గళం ఎత్తి అసెంబ్లీలో దీని మీద చర్చించి నా వంతు నేను కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.